జపం చేయడం వల్ల కలిగే ఉపయోగాలను ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జపం చేయడం వల్ల కలిగే ఉపయోగం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఆత్మను తెలుసుకునే మార్గాల్లో జపం చాలా సులభమైంది. స్థూలంగా చెప్పాలంటే జపం అంటే నిరంతర స్మరణే. జపం చేయడం వల్ల నిలకడలేమితనం తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. కాల్చడం అంటే అగ్ని సహజ స్వభావం. అలాగే సాధకుడి లోపాలను పూర్తిగా నశింపచేసి పరమానంద స్థితికి ప్రోత్సహించే లక్షణం జపానికి ఉంటుంది. కష్టం చేసేవాడికి కరువు లేదు కదా. జపం చేసేవాడికి పాపం అంటదు. మౌనదారికి కలహాలు ఉండవు. జాగ్రత్తగా ఉండేవారికి భయం ఉండదు అని చెప్పారు పెద్దలు. జపంలోని విధాలను తెలుసుకుందాం. వాచికం, ఉపాంశు, మానసికం అని జపం మూడు రకాలుగా ఉంటుంది. బయటకు వినిపించేలా జ భగవంతుణ్ణి స్మరిస్తే దాన్ని వాచికం అంటారు. శబ్దాలేవి బయటకు రాకుండా కేవలం పెదవులు కదుపుతూ చేసే జపాన్ని ఉపాంశుగా పిలుస్తారు. మౌనంగా మనసు లోపలే చేసే జపం మానసికం. ఏదైనా భగవన్నామాన్ని, మంత్రాన్ని పదే పదే స్మరించడమే జపం. మనసుకు ఏకాగ్రత కలిగించడానికి నిర్దేశించిన అభ్యాసాన్నిగా దీన్ని యోగశాస్త్రం చెబుతుంది. నిరంతరాయమైన ఏకాగ్రత ధ్యానాన్ని దారి చూపిస్తే నిత్య కర్మలు చేసుకునే సమయంలో, నడుస్తున్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు, విశ్రాంతిగా కూర్చున్నప్పుడు, ఇలా సమయం చిక్కినప్పుడల్లా ఏదైనా ఒక దైవనామాన్ని, ఉదాహరణకు పంచాక్షరి ఓం నమశివాయ, అష్టాక్షరి మంత్రము ఓం నమో నారాయణాయ మంత్రాలను పలకడం నిత్య జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. అంత పెద్ద మంత్రం పలికే అవకాశం లేకపోతే శివ శంకర, శివాయ గురువే నమః, నారాయణ, అచ్యుత, అనంత, గోవింద, మాధవ, ఓం లాంటి సూక్ష్మ పదాలనైనా స్మరించుకోవచ్చు. ఏదో ఒకటి మనసులో అలవాటు చేసుకుంటే దానివల్ల మనకు మన మనసుకు ప్రశాంతత ఏర్పడుతుంది. మనసులో ఎప్పుడూ చెడు ఆలోచనలు వస్తే ఆ సమయంలో భగవంతుడి నామాలు జపించడం వల్ల దృష్టి మం మంచి వైపు మరలుతుంది. ఈ వైఖరి వల్ల తప్పు పని జరగకుండా అడ్డుకట్ట వేస్తుంది. ఫలితంగా క్రమేపీ ఏలోక ఆకర్షణలకు, రాగద్వేషాలకు, అశాంతికి దూరంగా మనసు మరలుతుంది. ఇక ఉపాంశు సూక్ష్మమైన శక్తివంతమైన మంత్రం ఇది పద్ధతి. ఒక మంత్రం లేదా దేవత పేరును నిశ్శబ్దంగా మననం చేసే అభ్యాసం ఇది. ఉపాంశు అనేది సంస్కృత పదం. దీనికి తెలుగులో అర్థం గుణగణం అని, అంటే తక్కువ స్వరంతో మంత్రాన్ని చాలా మృదువుగా ఉచ్చరించడం అన్నమాట. సాధకుడి చెవులు మాత్రమే ఆ శబ్దాన్ని వినగలవు.
దీనివల్ల సదాచారం, సద్బుద్ధి, పరోపకార గుణం మొదలైన ప్రయోజనాలు కలిగి అంతర్ముఖులవుతారు. వాచకం ఉపాంశుల కన్నా చాలా ఉత్తమమైనది మానవ మానస జపం. ఇది ఇందులో ఇష్టదేవతా నామాన్ని లేక మంత్రాన్ని మనసులోనే జపిస్తుంటే ఏకాగ్రత పెరుగుతుంది, తన్మయత్వం కలుగుతుంది. ఇది ఆ దేవత అనుగ్రహానికి కారణమవుతుంది. ఫలితంగా నిష్కామ కర్మను పెంచుకోవచ్చు. బహులోక బంధాల పట్ల వ్యామోహం తగ్గిపోతుంది. తద్వారా జ్ఞాన నిష్ట లభిస్తుంది. అయితే మెడిటేషన్ చేయడం అనేది కొంత కష్టమైన పనే. ఏకాగ్రతతో ముక్కుపై గాలిపై ధ్యాస పెట్టి చేయమని అంటారు. అలా చేయడం కంటే కూడా జపం చేయడం చాలా సులభం. కొంతకాలంగా ఈ జపాన్ని ప్రాక్టీస్ చేస్తే, అలవాటు చేసుకుంటే ఆ జపం మన మనసులో మనకు తెలియకుండానే మనం జపం చేయడం ప్రారంభిస్తాము. ఏ సమయంలో, ఏ స్థితిలో, ఏ ఏ అవస్థలో ఉన్నప్పటికీ కూడా దానివల్ల మనకు మనకు మనసు ప్రశాంతత, ముఖ్యంగా మనకు అశాంతి కలిగినప్పుడు, ఎవరితో అయినా గొడవ పడినప్పుడు, ఎవరైనా మనం దుష్ప్ర ఎవరైనా దుష్ప్రభావం చేత మనం తిట్టినప్పుడు కానీ, ఇలా ఏదైనా మనం మనం దూషించినప్పుడు కానీ, లేదా మన ఆఫీస్లో ఏదైనా పనిచేస్తున్నప్పుడు మన ఆఫీస్ చేత మనకి ఏదైనా ఇబ్బందికరమైన మాటలు విన్నప్పుడు కానీ, అవతల వాళ్ళ ఒత్తిడి వల్ల కానీ, ఏదో ఒక సందర్భంలో మనకు అశాంతి ఏర్పడుతుంది. అశాంతిని తగ్గించుకోవడానికి జపం చేయడం అనేది అలవాటు చేసుకుంటే మనం ఆ సమయంలో కొంతసేపు జపం చేస్తే ఆటోమేటిక్గా మనకు ప్రశాంతత ఏర్పడుతుంది. దానివల్ల మనకు బహులోక బంధాల పట్ల వ్యామోహం తగ్గిపోతుంది. తద్వారా జ్ఞానిష్ట లభిస్తుంది. జపం చేయడానికి ప్రత్యేక నియమాలు లేవు. కుదిరితే ధ్యానం భంగిమలో కూర్చోవచ్చు. వీలు కాని పరిస్థితుల్లో ఇతర కార్యకలాపాలు చేస్తున్నప్పుడు, సామూహికంగా పూజలు చేసేటప్పుడు, ఇంకా మనసుకు నచ్చిన సమయంలో ఎప్పుడైనా జపం చేయవచ్చు. జపం చేయడానికి ఒక నిర్దిష్ట సంఖ్య అంటూ పెట్టుకోకూడదు. ఎప్పుడే కానీ కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల, ఇరవై నిమిషాల అనేది అలా కేటాయించుకొని ఉన్నప్పుడు మనం జపం చేస్తుంటే ఆ మంత్రంపై మన ధ్యాస ఉంటుంది, లేదా సమయం పాలనపై ధ్యాస ఉంటుంది, లేదా ఆ సంఖ్యపై పాలన మన ధ్యాస ఉంటుంది. దానివల్ల మనం జపం చేసే దానికి విలువ లేకుండా పోతుంది. కాబట్టి జపం చేసేటప్పుడు కొంత సమయాన్ని కేటాయించుకుని ఆ సమయం అంతా జపం చేస్తుంటే మనకు మనసుకు ప్రశాంతత ఏర్పడి మన మనసు ఏకాగ్రతతో ఆ మంత్రంపై ధ్యాస నిలుస్తుంది. దానివల్ల మనం చేసే మంత్రం వల్ల మనకు మనసుకు ఏకాగ్రత ఏర్పడి మన మనసు ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని మనం ప్రాక్టీస్ చేసే దాన్ని బట్టి మనకే అర్థమవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా. ఇకపోతే మన జీవి కుటుంబాలు ఇప్పుడు మైక్రో ఫ్యామిలీస్ అయిపోయాయి. ఈనప్పుడు తాతలు, ముత్తాతలు, మేనమామలు అందు చాలామంది కుటుంబం పెద్ద కుటుంబంగా ఉండేది. దాంట్లో ఎవరో ఒకరు పెద్దవారు పిల్లలకు ఏదో ఒక మంత్రమో తంత్రమో దైవ భక్తో దేవ కీర్తనలో సంకీర్తనలో నేర్పిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఎవరి వరకు వారు బిజీ అయిపో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. ఎవరంతకు వారు ఎవరి పనుల్లో వాళ్ళు ముఖ్యంగా నిమగ్నమై ఉంటారు. పిల్లలను ఆఫీస్ స్కూల్కి పంపించేసేయడం వరకే వాళ్ళకి బిజీ, తర్వాత వాళ్ళు ఏమవుతారో తెలియకుండా పోతుంది. దానివల్ల చిన్నప్పటి నుంచే మన సంతానానికి ధ్యానం నేర్పిస్తే ఇలాగ ఏదో ఒక మంత్రం జపం, హనుమాన్ మంత్రము, రామ మంత్రము, శ్రీరామ రామ నమ హరే హర హరే కృష్ణ హరే కృష్ణ అను, నారాయణ నారాయణను ఏదో ఒకటి, లేదా ఆంజనేయ స్వామి స్తోత్రం ఉంది, బుద్ధిర్బలం యశోధరం నిర్భయత్వమరోగత అజాడ్డం అక్కడంతో హనుమత్స్మరణాత్మేత అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకు ధైర్యం కలుగుతుంది, పరీక్షలు బాగా రాస్తారని చెప్పి చిన్నప్పటి నుంచే ఇలాంటి ఏదో ఒక చిన్న మంత్రాన్ని, చిన్న నామాన్ని జపం చేయడం అలవాటు చేస్తే వాళ్ళే జీవితంలో పెద్దగైనట్టల్లా ఇంకా కొన్ని ఎక్కువగా విషయాలపై మనసు కేంద్రీకరించి నేర్చుకుంటారు. దానివల్ల వాళ్ళకి మనసు ప్రశాంతత ఏర్పడుతుంది, ఏకాగ్రత ఉంది, దానివల్ల చదువు మీద ఆసక్తి కలుగుతుంది. వాళ్ళకే ప్రశాంతత రానప్పుడు ఈ మంత్ర జపం చేసుకుంటే వారికి వాళ్ళ ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ రకంగా మనం ఈ భావితరాల వారికి ఈ జపం యొక్క ముఖ్య ప్రాముఖ్యతను తెలపడం చాలా ముఖ్యమైన విషయం. ఇది ఈ వీడియో అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు thanks. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.